సహజంగా మన ఇంటికి 8 దిక్కులు ఉన్నప్పుడు ఈ 8 దిక్కుల్లో కూడా ఎటువైపు ఎత్తు ఉండాలి, ఎటువైపు పల్లం ఉండాలి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. 8 దిక్కుల్లో కూడా ఉంటే వాటి కారణంగా ఎటువంటి ఫలితాలు ఉంటాయి. ముందు తూర్పు తీసుకుందాం. తూర్పు దిక్కున పల్లము ఉంటే అది కీర్తి, ఆరోగ్యము, అలాగే మన సంతానానికి కూడా మంచిది. అదేవిధంగా తూర్పు భాగము ఎత్తుగా ఉంటే, మన ఇంటి ప్లేస్ తూర్పు భాగంలో ఎత్తుగా ఉంటే అది మన సంతానానికి గొడ్డలి పెట్టనమాట. ఎవరైతే ఇంట్లో ఉంటున్నారో వారి కుటుంబంలో పిల్లలు ఉంటారు కదా, వారి అభివృద్ధి ఆగిపోతుంది తూర్పు ఎత్తుంటే. తర్వాత దిక్కు ఆగ్నేయం. ఆగ్నేయము పల్లం ఉంటే నైరుతి కంటే పల్లం ఉండాలి, నైరుతి దిక్కు కంటే పల్లం ఉండాలి, పర్వాలేదు. కానీ వాయువ్యము లేదా ఈశాన్యము దిక్కు కంటే కూడా ఆగ్నేయం పల్లం ఉంటే అగ్నిభీతి, అగ్ని వల్ల కలిగే ప్రమాదాలు కలుగుతాయి అని భయం ఉంటుంది. భయాందోళన అంటే వంటగదిలో ఏదో గ్యాస్ సిలిండర్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే ఆగ్నేయంలో పల్లము ఉండకూడదు. ఇంకా పల్లము ఉంటే శత్రు భయం ఉంటుంది అనమాట. ఆగ్నేయం పల్లం ఉంటే శత్రు భయము, అదే విధంగా దుర్మార్గ ప్రవృత్తి అంటే మనకే చెడు ఆలోచనలు కలిగే అవకాశం ఉంది ఆగ్నేయం పల్లం ఉంటే. అదే ఆగ్నేయం అనేది ఎత్తు ఉండాలి, నైరుతి కంటే ఎత్తు ఉండకూడదు, ఎత్తు ఉండాలి. వాయువ్యము ఈశాన్యం కంటే ఎత్తు ఉంటే గనక మనకు మంచి ధనాదాయం, మంచి ఆరోగ్యము కలుగుతాయి. దక్షిణము పల్లం ఉంటే, దక్షిణ భాగం మన ఇంటికి ఎత్తుగా ఉండకుండా పల్లము ఉంటే అనారోగ్యము, అలాగే ఆర్థిక దుస్థితి, అప్పులు అవుతూ ఉంటాయి. అదే దక్షిణము ఎత్తుగా ఉంటే ఆర్థిక అభివృద్ధి, అలాగే ఆరోగ్యం పుష్టిగా ఉంటుంది దక్షిణం ఎత్తుగా ఉంటుంది. నైరుతి అన్ని దిక్కుల్లో కూడా నైరుతి చాలా ఇంపార్టెంట్. నైరుతి పల్లముగా ఉంటే మాత్రం ఆరోగ్యం పోతుంది, దుర్వాసనలు, మరణాలు కూడా సంభవించవచ్చు. అదే నైరుతి మన ఇంటిలో అన్ని దిక్కుల కంటే కూడా ఎత్తుగా ఉంటే ధనాభివృద్ధి, కీర్తి, ముఖ్యంగా మనకు మంచి పేరు లభిస్తుంది. పడమర భాగం ముఖ్యంగా పల్లముగా ఉంటే మనం ఎవరైతే పిల్లలు ఉంటారో వారి అభివృద్ధి ఆగిపోవడంతో పాటు వారికి చెడ్డ పేరు రావచ్చు. అలాగే అనారోగ్యం పడమర పల్లం ఉంటే. అదే పడమర గనక ఎత్తు ఉంటే, పడమర భాగం మన ఇంట్లో మెరకగా ఉంటే మంచి ఆరోగ్యం లభిస్తుంది, అలాగే కీర్తి వస్తుంది, ధనాభివృద్ధి జరుగుతుంది, మన సంతానం యొక్క ప్రతిష్ట పెరుగుతుంది. సంతానం అంటే పిల్లల యొక్క కీర్తి ప్రతిష్టలు, వాళ్ళు మంచి ఉన్నత చదువులు చదవడం, దాని ద్వారా వచ్చే పేరు అనేది ఎక్కువగా ఉంది. వాయువ్యం పల్లంగా ఉండాలి, మంచిదే. అది నైరుతి కంటే ఆగ్నేయం కంటే పల్లంగా ఉండాలి, కానీ మరి ఈశాన్యం అంత పల్లంగా ఉండదు, ఈశాన్యం కంటే పల్లంగా ఉండదు. అలా ఉంటే మాత్రం, ఈశాన్యం కంటే పల్లంగా ఉంటే మాత్రం మనకు మానసిక ఆందోళనలు, భయం, వ్యాధుల భయం ఈ విధంగా ఉంటుంది. అది అలా అని చెప్పి వాయువ్యం కనుక ఎత్తుగా ఉంటే ఆగ్నేయం కంటే అలాగే నైరుతి కంటే కూడా ఆగ్నేయ వాయువ్యం అనేది ఎత్తుగా ఉంటే అది ఇంకా అశుభం. మనం బయటకి వెళ్ళి చేసే ఏ వ్యవహారాలైనా, పెద్ద తరహా వ్యవహారాలైనా, రాజకీయ వ్యవహారాలైనా ఈ వాయువ్యం హైట్ గా ఉన్నప్పుడు అవి కలిసి రావు, ధన ప్రాప్తి ఉండదు, అది పోతుంది. ఎప్పుడు అశుభాలే మనకు ఎదురవుతాయి ఈ వాయువ్యం హైట్ గా ఉంటే. ఇది నైరుతి లేదా ఆగ్నేయం లేదా వీటికంటే హైట్ గా ఉంటాయి, ఈశాన్యం కంటే హైట్ గా ఉండొచ్చు, పర్వాలేదు. ఈ ఉత్తరం ఎప్పుడు కూడా పల్లంగా ఉండటం అన్నిట్లో విజయాన్ని సాధిస్తాం మనం. అదే విధంగా హైట్ గా ఉంటే మాత్రం అన్నిట్లో దరిద్రం. ఉత్తరం అనేది మనకు పల్లం ఉండాలి మన ప్లేస్ లో, అన్నిట్లో విజయం సాధించగలుగుతాం మనం, ఏ కార్యం తలపెట్టినా విజయం. అదే ఎత్తుగా ఉంటే దరిద్రం, దరిద్రం ఇంట్లో తాండవం చేస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి వీలైనంత విధంగా ఉత్తరం అనేది పల్లం ఉండాలి. ఈశాన్యం హైట్ గా ఉంటే మన పతనం స్టార్ట్, మనం పతనం అయిపోవడం మొదలు, ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి అనేది ఉండదు. అదే అన్నింటికంటే కూడా ఈశాన్యం అనేది పల్లంగా ఉంటే మన అభివృద్ధి అంచెలంచెలుగా ఎదుగుతుంది, ధనాభివృద్ధి ముఖ్యంగా అంచెలంచెలుగా ఎదుగుతుంది, కీర్తి ప్రతిష్టలు. కాబట్టి ఈశాన్యం అనేది పల్లంగా ఉండాలి. ఇవి ఈ 8 దిక్కులను బట్టి మీకు అర్థమైంది కదా. మాక్సిమం ఈశాన్యం పల్లంగా ఉండాలి, తూర్పు పల్లముగా ఉండాలి, ఆగ్నేయం అనేది మెరకగా ఉండాలి, కానీ నైరుతి కంటే మెరకగా వద్దు. దక్షిణం కూడా మెరకగా ఉండాలి, కానీ నైరుతి కంటే మెరకొద్దు. నైరుతి అన్నిటికంటే మెరకగా ఉండాలి, పడమర అనేది మెరకగా ఉండాలి, పల్లం ఉండకూడదు. అలాగే వాయువ్యం కూడా మెరకగా ఉండాలి, కానీ ఇటు నైరుతి కంటే మెరకగా ఉండకూడదు, అలాగే ఆగ్నేయం కంటే మెరకగా ఉండకూడదు, మరీ పల్లంగా ఉండకూడదు. మెరకగా అయితే ఈ రెండింటి కంటే ఎక్కువగా ఉండకుండా వాయువ్యం అనేది కొంత ఈశాన్యం కంటే మెరకగా ఉండాలి, మరీ పల్లంగా ఉండకూడదు. అలాగే ఉత్తరం పల్లంగా ఉండాలి, ఈశాన్యం పల్లంగా ఉండాలి. ఈ విధంగా 8 దిక్కులు ఉన్నట్లయితే మనకి వాటికి రివర్స్ ఫలితాలు, అంటే రివర్స్ ఉంటే ఏమేమి ఫలితాలు ఉంటాయి, ఉండాల్సిన విధంగా ఉంటే ఏమేమి ఫలితాలు ఉంటాయి చెప్పడం. ఆ విధంగా సరి చూసుకోవాలి, సవరణలు చేసుకోవాలి. ఈ వీడియో పైన మీకు ఏమైనా డౌట్ ఉంటే కూడా నాకు కాల్ చేయండి.